అందరు నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాచిపల్లాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకుపోతున్నాం మేషరాశి వారికి రేపటి రోజు అనగా జనవరి ఇరవై తొమ్మిది గురువారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు ఈ వ్యక్తి ద్వారా మీకు మరణ గ్రహణం పొంచి ఉంది మరి ఆ వ్యక్తి ఎవరు ఆ ముసు ఏంటి అన్న గురించి మనం తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మంచి కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరి నేను కోసం అయితే పక్కన ఉన్న గెలిసిపల్ కొట్టి మంచి ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోయింది ఫ్రెండ్స్ ఈ మేషరాశిలోని మంచిన గురించి మనం తెలుసుకుందాం వీరికి తెలివితేటలో ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరికి కొంచెం ఎక్కువగా కంగారు అనేది ఎక్కువగా ఉంటుంది ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధపడ్డారు ఎన్నో కోల్పోయారు కూడా జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉన్నారు వీరికి చిన్న వయసులోనే కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడుతున్నారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం మరుస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి అంతేకాకుండా కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది ఆగిపోయిన పనులు కూడా పోతవుతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది మంచి శుభార్తలు కూడా మీరు వినబోతున్నారు జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీకు పట్టిన దరిద్రం రేపటితో తొలగిపోతుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు మీరు ఎవరికి కూడా మోసం చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేశారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు అయినా రేపటి రోజు కాలం మీకు కలిసి వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి అప్పుల బాధ నుండి పూర్తిగా ఉమ్మతి లభిస్తుంది మీరు అను అను మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు బర్ణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృత్రిమ నక్షత్రం ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టానికి దగ్గర ఫలితం రేపటి రోజు ఖచ్చితంగా లభిస్తుంది అదృష్టం వీరిని భరిస్తుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి మీరు అనుకున్న పనులను కూడా జరుగుతున్నాయి ఇంట్లో సంపద పెరుగుతుంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు కలగబోతుంది మీ స్థాయికి మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతున్నాయి వ్యాపారం బాగా నడుస్తుంది డబ్బు ఎక్కువగా వస్తుంది ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అంతేకాకుండా జీతాలు కూడా పెరుగుతున్నాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో రేపటి రోజు మంచి ఉద్యోగం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు ఎప్పుడు కూడా నా అనుగుణాల కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ కష్టం వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం వారి కోసం ఏదైనా చేస్తారు వారి సంతోషమే వీరు సంతోషంగా భావిస్తారు తల్లిదండ్రులు భార్య భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామివారు రేపటి రోజు లక్ష్మీ నరసింహస్వామివారు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా మీ ఇంట్లో కొలువై ఉంటాడు చాలాసార్లు మీ కుమ్మం దాకా వచ్చి తిరిగి వెళ్ళిపోయాడు ఎల్లవెల్ల మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుండి నడిపిస్తున్నాడు రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీనరసింహ వారిని పూజ చేయండి దానివల్ల లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది అఖండ అదృష్టం వరుస్తుంది అనుకున్న కోరిలను కూడా నెరవేరబోతున్నాయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు పట్టిందల్లా బంగారం అవుతుంది మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు మీ జీవితంలో డబ్బుకు ఏలోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి మీ ఇంటికి పట్టిన దరిద్రం రేపటితో తొలగిపోతుంది ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి మీ జీవితంలో రేపటి రోజు ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి అంతేకాకుండా రేపటి రోజు అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతున్నాయి ఆరోగ్యం బాగుపడుతుంది కాబట్టి ఈ ఆదివారం లక్ష్మీనరసింహ స్వామివారికి పూజ చేయండి ఇంత పెద్ద అవకాశాన్ని అసలదుకోకండి ఒక్కసారి లక్ష్మీనరసింహ వారిని మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు లక్ష్మీనరసింహ వారు ఆశీస్సులు ఎల్లవెల్లా మీకు తోడుగా ఉంటాయి మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి స్వామివారిని తలుచుకోండి అన్నీ తొలగిపోతాయి మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి లక్ష్మీనరసింహ స్వామివారు ఉన్నంత వరకు మీకు ఇటువంటి లోటు కూడా జరగదు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక అంటున కాపాడుతూనే ఉంటారు మీ శక్తి ఏంటో మీకు తెలియదు మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు మీ వెంట ఒక పెద్ద దైవశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు కాబట్టి జీవితంలో ఏం జరిగినా కానీ అంతా మీ మంచికే అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి మేషరాశి వారు చాలా అదృష్టవంతులు ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలున్నా కానీ రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారబోతుంది మీరు ఊహించని లాభాలు కలుగుతున్నాయి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఖచ్చితంగా ఉంటుంది మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం పెళ్లి కోసం ఎదురు వారు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చెయ్యండి దానివల్ల సంతానం కలుగుతుంది పెళ్లి కూడా జరుగుతుంది ఐదు గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి పచ్చింది ప్రదర్శనాలు చెయ్యండి దానివల్ల త్వరలో సంతానం కలుగుతుంది మెల్లి కూడా ఖచ్చితంగా జరుగుతుంది రేపటి రోజు ఈ రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి అంతేకాకుండా మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మోగజీవులకు ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతున్నాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు మీ జీవితంలో ఉన్న దరిద్రం రేపటితో తొలగిపోతుంది అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు గోకండి మేషరాశి వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలో అస్సలు వెలకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరితో చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ గల వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి ఆర్పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ నలుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి ఏడు ఎనిమిది ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉందో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అన్న దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉన్న గంట సభ్యులు కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్